నమస్తే అండి. మీ పేరు?
దుర్గా అండి.
దుర్గా. ఏం చేస్తూ ఉంటారు?
ఉప్పతల్లి. మేము ఆ వాటలండి, Tiffin hotel.
ఆ! Tiffin hotel.
ఉమ్.
Jagan గారి పరిపాలన ఎలా ఉందండి?
పర్లేదండి, బాగానే ఉంది. అన్నీ సరుకులుగా ఉన్నాయి కానీ వచ్చింది.
ఆ! పట్టా వచ్చిందా? హ్మ్. ఎక్కడొచ్చిందండి? గుంటూరులోనా?
మాకు గుంటూరు వచ్చింది.
హ్మ్.
గుంటూరు సుద్దపల్లిలో ఏదో ఊరు చెప్పారు. అది
అంటే ఇక్కడ అప్లై చేసుకుంటే అక్కడొచ్చిందన్నట్టా?
వచ్చింది.
హ్మ్.
అంటే ఫస్టు అందరితో పాటు రాలా, తర్వాత మేము వెళ్ళి కోర్సు చేస్తే వారంటీల ద్వారాగా మాకు నెల రోజులు అవుతుంది వచ్చి.
హ్మ్. ఆ! ఓకే.
అది వచ్చేసింది, పట్టా వచ్చింది, ఇబ్బంది లేదు.
పట్టా అయితే మీ పేరు మీద ఉంది. హ్మ్. ఎ ఎంత స్థలం వచ్చిందండి?
స్థలం దాని మీద ఉందండి, మాకైతే తెలీదు, మేము చదువుకోలేదు.
హ్మ్. ఓకే.
సరే, ఇబ్బంది అయితే ఏం లేదు.
మా
నలభై సంవత్సరాల డబ్బులు బాగానే పడుతున్నాయి, అమ్మ ఒళ్ళు పడుతున్నాయి, జగనన్న మాఫీలు అన్నాడు కదా లోన్లు అవి పడ్డాయి, బాగానే ఇచ్చాడు.
హ్మ్.
ఈ గ్యాస్ ఒకటి నాకు బండి ఒకటి ఇస్తే ఆ స్థలం చూపిస్తే చాలు, అన్నకే ఓటేస్తాం.
హ్మ్. ఇప్పుడు
మాకు ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల డబ్బులు పడుతున్నాయి.
హ్మ్.
కొద్దిగా మాకు పనులు కొద్దిగా తక్కువగా ఉన్నాయి. పనులు కొద్దిగా ఉండేలాగా.
హ్మ్.
మరి ఇప్పుడు ఏదే పెట్టుకున్నాక రుణమాఫీలు ఏవి పెట్టుకున్నాం, అవి అంటున్నారు ఇవి అంటున్నారు, కొంచెం ఆలస్యం చేస్తున్నారు. అవి
ఇప్పుడు డ్వాక్రా మహిళల రుణమాఫీలు జరుగుతున్నాయా ఇక్కడ?
జరుగుతున్నాయి, పడుతున్నాయి.
హ్మ్.
ఈ నెల కూడా పడతాయి అన్నారు మరి లాస్ట్ కదా.
ఆ! ఎన్ని విడతలు వేశారండి మామూలుగా?
ఇప్పుడు మూడు సార్లు వేసారండి, ఇప్పుడైతే నాలుగోసారి.
హ్మ్. నాలుగోసారి అవుద్ది. హ్మ్.
నాలుగోసారి ఈ చైతన్య కూడా ఇప్పుడైతే నాలుగోసారి ఇచ్చారు.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడెంతొచ్చింది ఒక్కరికి?
అప్పుడు ఇప్పుడు మాకు రుణమాఫీలు మాఫీ చేసింది మూడు సార్లుగా మూడు ఆరులు పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చినాయి మనిషికి.
హ్మ్. అంటే ఆహ్, ఒక్క ఒక్కోసారి పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చిందా? హ్మ్.
మనిషికి ఆరు ఆరు వేలు ఆరు వేలు మూడు సార్లు వచ్చినాయి.
ఆ! మూడు సార్లుగా వచ్చిందా? ఆ!
అది రెండు లక్షలన్నర అలాగా రద్దు చేశారు కదా, అవి వేస్తామని అవి వేస్తున్నారు మాకు ఇప్పుడు అలా.
అవును. ఆ! అంటే అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువొచ్చిందా మీకు?
మరి అప్పుడు మేము ఆయన దిగిపోయేటప్పటికి ఐదు రెండు లక్షలన్నర బాకీ ఉండం. ఆ రెండు లక్షలన్నర చెల్లి పెట్టుకొని ఆ రెండు లక్షలన్నర రుణమాఫీలు చేశారు మాకు.
ఆ! చేశారు.
చేశారు.
హ్మ్.
ఆయన chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు లక్ష రూపాయలు అయిపోయింది. ఆ లక్ష రూపాయలు ఆయన పంపించాడు. అది అలాగా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ఒక డ్వాక్రా మహిళలో మీరున్నారు గదా! ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రభుత్వంలో ఎవరు ఉండడం వల్ల మీకెక్కువ మేలు జరిగింది?
కాకపోతే ఏంటంటే ఏం చేసింది ఏంటంటే మన నలభై ఐదు సంవత్సరాలకి చైతన్య ఒకటి పెంచాడు, రుణమాఫీలు ఒకటి ఇచ్చాడు జగన్ గారు.
హ్మ్. హ్మ్. ఎవరు? ఆ!
అంతకుముందు లేవు ఈ రుణమాఫీలు కానీ, ఇది అమ్మఒడి అమ్మఒడి డబ్బులు కానీ నలభై అంతకుముందు లేవు.
హ్మ్. నలభై ఐదు. హ్మ్.
ఇప్పుడు ఏనెక్కినాక అమ్మఒడి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు, మరి పిల్లలకి ల్యాప్టాప్లు అవి ఇస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. వస్తున్నాయా పిల్లలకి ల్యాప్‌టాప్‌లు?
వస్తున్నాయి, వచ్చాయి వచ్చాయి.
హ్మ్.
నాకు లేరు లేకని పిల్లలు తెచ్చుకుంటున్నారు పిల్లలందరూ.
తెచ్చుకుంటున్నారు. హ్మ్.
అది ఆయన ఉన్నప్పుడు అవి లేవు.
హ్మ్.
chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు రుణమాఫీలు కానీ నాకు చైతన్య కానీ అవి లేవు.
హ్మ్.
పింఛన రెండు వేలు ఇచ్చేవాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎక్కినాక ఇప్పటికి ఈ రోజుకి ఆడవాళ్ళకి పింఛన్ తీసుకున్న వాళ్ళకి మూడు వేలు వస్తున్నాయి, ఏకలాంగులకు నాలుగు వేలు ఇస్తున్నారు.
మూడు వేలు వస్తున్నాయి. హ్మ్.
మాకైతే లేదులేండి, మా ఆయనకి పెట్టపడే పెట్టలే పింఛను వయసు లేదని.
హ్మ్.
మామూలుగా మిగిలిన వాళ్ళకి వస్తున్నాయి.
వస్తున్నాయి, బయట వాళ్ళకి వస్తున్నాయి, వచ్చినాయి చూసా కాబట్టి చెబుతున్నాను నేను.
హ్మ్.
అది
మొత్తానికైతే ఈయన ప్రభుత్వం బానే ఉందయితే.
బాగానే నడుస్తుంది ఇప్పటి వరకు, బాగానే నడుస్తుంది.
ఇప్పటివరకైతే బానే ఉందంట.
మరి మొన్న కూడా చెప్పలేమండి అది.
సరే అమ్మ. అంతే. ఆ! సరే. జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది? ఆయన ఇచ్చే పథకాలు మీకేమన్నా అందుతున్నాయా?
అందుతున్నాయి.
ఏం అందుతున్నాయి?
పింఛను అందుతుంది.
హ్మ్.
మరి నెల నలభై ఐదు సంవత్సరాలు అందుతున్నాయి.
అందుతున్నాయి. హ్మ్. దీనివల్ల ఆహ్, పింఛన్ వల్ల అప్పుడు అప్పుడిచ్చిన పింఛన్‌కి ఇప్పుడు ఇచ్చిన పింఛన్ వల్ల మ రెండిటి మధ్యలో తేడా ఎంత?
నాకు ఈ మధ్యన వచ్చింది.
ఆ! ఈ మధ్యలో వచ్చింది. హ్మ్.
మూడు వేలు మూడు వేలు వస్తాయి.
మూడు వే ఎంతొస్తున్నాయి? హ్మ్. ప్రతి నెల వస్తుందా? హ్మ్. ఇప్పుడు నువ్వు అక్కడికెళ్ళి తీసుకుంటున్నావా? లేకుంటే వాలంటీర్స్ వస్తున్నారా?
ఇక్కడికే వస్తాడు వారంట అబ్బాయి.
ప్రతి నెల వచ్చి ఇస్తున్నారా మీకు? ఆ! మీకు ఇచ్చినందుకు ఏమైనా డబ్బులు వసూలు చేస్తున్నారా?
లేదు లేదు లేదు,
హ్మ్. హ్మ్. ఆ! వాళ్ళేం ఆహ్, తీసుకోకుండానే ఇస్తున్నారు.
తీసుకోకుండా ఇస్తున్నారు మా వారంట అబ్బాయి.
హ్మ్. ఎప్పుడన్నా అడిగారా మామూలుగా ఈ మూడు వేలు మీకు ఇయ్యాలంటే మాకు డబ్బులు ఇవ్వాలని?
లేదు లేదు,
హ్మ్. కరెక్ట్‌గా చేసారా పనులు?
కరెంటు మా ఇంటికే వచ్చి ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఎలా అనిపిస్తుంది మీ ఇంటికే రా వచ్చి ఇవ్వడం వల్ల మీకు శ్రమ ఏమైనా తప్పిందా?
పర్లా,
హ్మ్.
ఇదే నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కూడా అందుతున్నాయి.
అందుతున్నాయి. ఓకే. మొత్తానికైతే మీకు జగన్ గారి పరిపాలన మంచిగా అనిపిస్తుందా? మీరు జగన్ గారే రావాలన్నారు కదా! ఎందుకనండి?
ఎందుకంటే ఆయన అన్నీ చూస్తున్నాడు కాబట్టి ముసలోళ్ళని లైన్లో ఉంచుకోకుండా వారంటీ వాళ్ళు అందరూ వచ్చి స- డబ్బులు వస్తున్నారు కాబట్టి ఆయనే రావాలి మళ్ళీ.
హ్మ్. అంటే ఇప్పుడు మీ దగ్గర
ఇంక chandrababu నాయుడు వస్తే సుఖం ఏముంది, మళ్ళీ లెల్లు లైన్లో నుంచోవాలంటే కొంతమంది బాగోలేని వాళ్ళు ఉంటారు, బాగున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ టైంలో పడిపోయారనుకో కళ్ళు తిరిగి బీపీ డౌన్లు అయిపోయి మళ్ళీ వాళ్ళ హాస్పిటల్ జాయిన్ చేయాలంటే మాకు ఇది అయింది.
హ్మ్.
మేము పనులకి వెళ్ళాం తెల్లారు లేస్తే మళ్ళీ జగన్ అన్నే రావాలని
హ్మ్. అంటే అప్పుడు chandrababu గారి హయాంలో లైన్‌లో నిలబడేవాళ్ళా మొత్తం?
అప్పుడు లైన్లో నిలబడి ఇప్పుడు జగన్ అన్న వచ్చిన కాడి నుంచి లైన్లో లేదు.
హుహు.
వారం తల్లి వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నారు, తెల్లారి గట్ల వచ్చి ఇస్తున్నారు రెండింటికి మూడింటికల్లా.
హ్మ్.
మొత్తం స- అన్ని బియ్యం గియ్యం అన్నీ వస్తున్నాయి, ఉచితంగానే ఇస్తున్నారు.
హ్మ్. మీకు ఆహ్, నిజంగా వస్తున్నాయా అన్నీ?
నిజంగానే బియ్యం గియ్యం అన్నీ ఇంటికి యానే తీసుకొచ్చి పోసారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జగన్ గారి పరిపాలన మొత్తం మీద మీకెలా అనిపించింది? ఈ ఐదు సంవత్సరాల్లో?
ఈ ఐదు సంవత్సరాలు బాగానే ఉంది మాకు. ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఆయనే రావాలని అంటున్నాం.
హ్మ్. మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈసారి ఎలక్షన్స్‌లలో ఎవరొస్తే బావుంటదని ఒక యువకుడిగా మీరనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ అయితే జగన్ పరిపాలన బాగానే ఉంది.
హ్మ్.
మళ్ళీ జగనే రావాలని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇప్పుడు మీకు ఆ!
ఎందుకంటే యూత్ కాకుండా ముసలోళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంతకు ముందు chandrababu ఉన్నప్పుడు లైన్లో ఉండి వాళ్ళు ఇచ్చే ఇవ్వక మళ్ళీ వీళ్ళు ఏమన్నా బీపీ డౌన్లు అయ్యి అయిపోయి పడిపోయి, అది కాకుండా వాలంటీర్ వ్యవస్థను స్కూల్ కూడా బాగా డెవలప్మెంట్ చేశాడు.
చెప్పండి. హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు స్కూల్ కన్నా ఇప్పుడు స్కూల్ డెవలప్మెంట్ బాగా అయింది. ఇంతకు ముందు ఇంగ్లీష్ మీడియం లేదు, ఇప్పుడు మాత్రం ఇంగ్లీష్ మీడియం పెట్టి బాగా పనిచేశాడు వాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ స్కూల్ వ్యవస్థ అట్లా ఇంగ్లీష్ మీడియం పెట్టడం వల్ల పిల్లలకి ప్లస్ అయిద్దని అంటున్నారు. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ జనరేషన్‌కి ఖచ్చితంగా ఇది ఒక గట్టిగా పునాది తయారవుతుందని చెప్పేసి అంటున్నారు ప్రభుత్వం.
ప్లస్ అయ్యింది. అవును, అది నిజమే.
నిజమేనా అది?
అది మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మామూలుగా అయితే తెలుగు మీడియమే ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టాడు. ప్లస్ స్కూల్ కూడా ఇదివరకు అలా ఉండకోకుండా ఇప్పుడు బాగా డెవలప్మెంట్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ లేకపోతే ఎవరైనా చనిపోతే సర్టిఫికేట్ కానీ సచి అక్కడ నెల్లూరు లాకుల దగ్గర వెళ్ళి తిరగడం అది కాకుండా ఇప్పుడు సచివాలయం దగ్గరికి వెళ్ళి రెండు మూడు రోజులు వాళ్ళే సర్టిఫికేట్ వచ్చేటట్లు వాళ్ళే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థను స్కూల్ డెవలప్మెంట్ బాగా, ఎడ్యుకేషన్ బాగా డెవలప్మెంట్ అయింది.
హ్మ్. హ్మ్.
భోజనం కూడా బాగుంది స్కూల్లో వ్యవస్థ కూడా, భోజనం కూడా బాగుంది.
హ్మ్.
పిల్లలు చదువుకుంటున్నారు బాగానే. ఎదవరకు అయితే బాగా తిరిగేవాళ్ళు, ఇప్పుడు అలా కాకుండా స్కూల్కి బాగా వెళ్తున్నారు కూడా వాళ్ళు.
హ్మ్. ఓకే. రెగ్యులర్‌గా ఎళ్తున్నారు స్కూల్స్‌కి.
డైలీ స్కూల్కి కూడా వెళ్తున్నారు వాళ్ళు.
హ్మ్. అంటే ఈ హై స్కూల్స్ అనేవి ప్రైవేట్ స్కూల్‌ల లెవెల్‌లో ఉన్నాయంటారా?
ఇంచుమించు దానికి సమానంగానే ఉంది.
హ్మ్.
ఇంతకు ముందు అయితే ఇంగ్లీష్ మీడియం కోసం గవర్నమెంట్ స్కూల్లో మానేసి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అలా కాకుండా గవర్నమెంట్ స్కూల్కి దా అదే ప్రైవేట్ స్కూల్లో మానిపించేసి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంగ్లీష్ మీడియం మాత్రం బాగా పెట్టి పని చేశారు బాగా.
హ్మ్.
ఏదైనా అదే చదువుకు మాత్రం బాగా ఇంపార్టెంట్ ఇచ్చాడు.
హ్మ్.
యూత్కి ఏ చెడిపోకోకుండా బాగా ఇంపార్టెంట్ ఇచ్చాడు.
హ్మ్. చదువుకోవడానికి నెక్స్ట్ జనరేషన్‌కి మంచి పని చేశారంటారు.
అది ప్లస్ పాయింట్ అయింది బాగా అది.
హ్మ్. ఈ ఐదు సంవత్సరాలు జగన్ గారి పరిపాలన ఎలా ఉంది? అంతకుముందు chandrababu నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది? వీళ్ళిద్దరి మధ్యలో తేడా ఏంటి?
పరిపాలన పరంగా ఈ ఈ మామూలు పథకాలు పథకాలు బాగానే ఉన్నాయి. జ జగన్ గారు ఇచ్చాడు కొంతవరకు బాగానే ఉన్నాయి.
ఎవరి? హ్మ్.
ఈ సచివాలయాలు కూడా బాగానే ఉన్నాయి. పరిపాలన విధంగా అంటే సరే ఇంక అందరు చేసేది అంతే చేస్తారు అనుకో, కానీ కొన్ని మటుకు ఆయన చేసిన మంచిగా చేశాడు, తప్పు లేదు అందులో.
సార్, ఈసారి ఎలక్షన్స్‌లో ఏ గవర్నమెంట్ వస్తే బావుంటదని మళ్ళా మీరు అనుకుంటున్నారు?
జగన్ గారు వస్తే బాగుంటుందండి.
ఎందుకనండి?
మాకు ముసలోళ్ళకి మేలు చేస్తాడు,
హ్మ్.
మూడు వేలు ఇస్తాడు, మమ్మల్ని ఆదుకుంటుండు.
హ్మ్. హ్మ్.
ఇంకే గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని ఆదుకోడు కాదు, మా గుండెలో తినేస్తారు వాళ్ళు.
హ్మ్.
అది
ఇప్పుడు మీకు టయానికి పింఛనొస్తుందా?
ఆ టైంకి ఆరింటికి మా ఇంటికే వచ్చి తలుపు కట్టి ఇస్తారు లేపి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా ఏ గవర్నమెంట్ ఇవ్వదు.
హ్మ్.
అంతా మనుషులు మళ్ళీ తినేసిన వాళ్ళే కానీ ఇలాగ ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది పింఛన్లు?
chandrababu నాయుడు గారు ఉంటే ఆరుగురు వెళ్తే ఇద్దరు వచ్చారు ఇంటికి, ఇద్దరు చచ్చిపోయారు అక్కడ.
ఆ!
ఒక నీళ్ళు లేవు, పాలు లేవు, ఏమీ లేవు అక్కడ.
ఆ!
అది మా పరిస్థితి. మూడు రోజులకి అంతే నైళ్ళు ఉండి పోతూ తోపులాట్ల గీపులాట్ల చచ్చారు.
ఆ! ఆ!
అలాంటి ప్రభుత్వం అది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం ఆనందం, అందరికీ ఆనందం, సంతోషంగా ఉంది.
ఆ!
గొడ్డు గోక మేక గొర్రె అందరూ సంతోషంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు సాబులు లేవు, బాగానే ఉన్నారు.
హ్మ్.
ఈయన ఎక్కిన కాంచి బాగానే ఉన్నారు.
హ్మ్.
ఆయన రాష్ట్ర పరిపాలన అయింది.
హ్మ్.
ఈ మంచి తెలుగు జీవుడు, మంచి జీవుడు ఈ పరిపాలన ఇది.
హ్మ్.
అప్పుడు దోసుకున్న పరిపాలన అది.
హ్మ్.
ఇప్పుడు దోషులను కాదు, రూపాయి పిలిచి ఇచ్చిన పరిపాలన ఇది.
హ్మ్.
అది అప్పటికి ఇప్పటికి చాలా ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ద దొంగ నొక్కలు వేసి దాచుకుంటారు.
ఆ!
ఇప్పుడు రూపాయి తీయనాకు వల్ల కాదు.
హ్మ్. అంటే అప్పుడు లెక్కలు రాసుకునేవాళ్ళంటారా?
అది లెక్కలేటి మనుషులే తీస్తారు.
ఆ!
కాగితాలు పట్టుకెళ్తే అవి కాదు పనులు.
ఆ!
ఇప్పుడు వారం ఇప్పుడు వెళ్ళామంటే అక్కడ ఎమ్మటా పనులు అవుతున్నాయి.
హ్మ్.
ఇది మంచిదా అది మంచిదండి.
హ్మ్.
అది
హ్మ్.
రైతులకు జగన్ గారు ఉన్నప్పుడు బాగా జరిగిందా? chandrababu గారు ఉన్నప్పుడు బాగా జరిగిందా?
రైతులు బాగానే ఉంది, బాగానే ఉంది, రైతులు బాగానే ఉంది.
మధ్యలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
బాగానే ఉంది. మీకు ఏమైనా పథకాలు అందాయా?
అందిని నలభై సంవత్సరాలు డబ్బులు పడ్డాయి నాకు, మూడు సార్లు పడ్డాయండి.
ఏం పథకాలు అందాయి? ఉమ్. ఈ నెల నెలవారీ వచ్చే పింఛన్ ఏమన్నా వస్తుందా?
నెల దాకా పింఛను వస్తుంది కానండి, మళ్ళీ నెల దాకా వచ్చి నాకు ఒంట్లో బాగుంటలేదు కాబట్టి ఆ మూడు వేలు పింఛన్ డబ్బులు మందులు తెచ్చుకున్నాను.
ఉమ్. సరిపోవట్లేవు డబ్బులు. పింఛన్ ఎంత వస్తుంది మీకు?
మూడు వేలు వస్తున్నాయండి, ప్రతి నెల వస్తుంది.
ప్రతి నెల వస్తుందా? ఉమ్. ఆరోగ్యం జాగ్రత్త అమ్మా.
సరేనండి.
ఇప్పుడు ఈసారి ఎన్నికలలో మరి మళ్ళీ ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
మేమైతే జగనే రావాలని కోరుకుంటున్నామండి.
ఎందుకని?
మాకు అన్నీ బాగానే జరిగినాయి.
ఉమ్.
పది మాకు అమ్మ ఒడి పడింది, బాగానే ఉంది జగన్ వచ్చిన.
ఉమ్. అమ్మ ఒడి ఎంత పడింది?
మాకు ఫస్ట్ సారి పదిహేను వేలు పడినాయి, తర్వాత పద్నాలుగు అలా పడినాయి.
పిల్లల చదువులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చదువులు కూడా బాగానే ఉన్నాయండి.
ఉమ్.
మాకు ఇంట్లో కంటే స్కూల్లోనే బాగుంది, చాలా బాగుంది.
అవునా?
స్కూల్లో భోజనం కానీ ఫుడ్ కానీ సాయంకాలం పండుగ.
ఉమ్. భోజనం విషయంలో పిల్లలకి ఏమన్నా కల్తీ అంటే నాసిరకం భోజనాలు పెడుతున్నారా?
ఆహా ఆహా లేదండి, బాగానే ఫుడ్ కూడా బాగానే పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
గుడ్డు అవన్నీ, పప్పు చెక్కలు అవన్నీ బాగానే ఇస్తున్నారు, బాగానే ఉంది.
ఉమ్. వాళ్ళకి ఏమేమి రోజువారీ ఫుడ్‌లో స్పెషల్‌గా ఏం పెడుతున్నారంట మామూలుగా?
మామూలుగా అదే ఐటమ్స్ సాయంకాలం పూట పెడుతున్నారు చ తినటానికి.
స్నాక్స్ ఏంటి?
ట్యూషన్ స్నాక్స్ చోకోడీలని, బూందీ, మిక్చరు అవి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఒకప్పుడు ఎలా ఉండేది ప్రభుత్వం ఆహ్, chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు?
మా మాకైతే ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుందమ్మా. హ్మ్.
పిల్లలు కూడా స్కూల్ కూడా నాగా లేకుండా వెళ్ళిపోతామమ్మా అంటున్నారు.
అవునా? హ్మ్.
స్కూల్కి వెళ్తాం ఇక్కడ ఉండము అంటున్నారు.
హ్మ్.
అది
అంటే పిల్లలకు స్కూల్లోనే బా నచ్చుతుందంటారు.
స్కూల్లోనే బాగుంది.
హ్మ్.
ఇంట్లో ఉంటే అటు ఇటు తిరిగి వాళ్ళతో గొడవలు తెచ్చేకంటే స్కూల్కి వెళ్ళిపోతాము, అన్నీ పెడుతున్నారు వెళ్ళిపోతాము అని అంటున్నారు.
ఆహా! అంటే అక్కడ బా చూసుకుంటున్నారు.
బాగా చూసుకుంటున్నారు, బాగుంది.
హ్మ్. పిల్లల చదువులు ఎలా ఉన్నాయి? ఇంగ్లీష్ మీడియం కదా ఇప్పుడు అన్నీ.
బాగుంది సార్ చదువు కానీ క్రమశిక్షణ కూడా బాగుంది స్కూల్లో.
హ్మ్. హ్మ్. డిసిప్లిన్ నేర్పుతున్నారు.
బాగా అసలు స్కూల్లో సార్లు టీచర్లు కూడా బాగా వాళ్ళ పిల్లలాగా చెప్తారు.
హ్మ్. హ్మ్.
బాగుంది స్కూల్లో అయితే,
బావుంది. ఇప్పుడు ఇంకా ప్రతి పేదవాళ్ళకి కూడా ఇదొక మంచిదే అంటారా ఇది?
చాలా మంచిది సార్ ఇలాగుంటే.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక రోజు వెళ్తే రెండో రోజు పనికి వెళ్ళము.
అవును.
స్కూల్లో అయితే మనకంటే ఇంకా బాగా చూసుకుంటున్నారు కదా, చాలా బాగుంది.
అవును.
మళ్ళీ అయితే మేమైతే జగనే రావాలని కోరుకుంటున్నాం.
ఈ ఎలక్షన్స్‌లో ఎవరొస్తే బావుంటదనుకుంటున్నారండి?
జగన్ వస్తే బాగుంటుంది.
ఎందుకని?
అన్నీ రీజనబుల్గా ఉన్నాయి కదా, అందరి అన్ని అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాడు.
హ్మ్.
ఆయన చెప్పిన వాగ్దానాన్ని పాటిస్తున్నాడు.
హ్మ్.
అందుకని
అంటే ఇప్పుడు ఆహ్, chandrababu నాయుడు గారున్నప్పుడు, అలాగే ఇప్పుడు జగన్ గారున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో వ్యత్యాసం ఏంటండి అసలు?
చేస్తామంటే అప్పుడంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు ఇంట్లో,
హ్మ్.
అప్పుడు వాళ్ళు పెన్షన్కి వెళ్ళాలంటే మధ్యాహ్నం దాకా వెళ్ళి అక్కడ వెయిట్ చేసి ఉందా లేదా తర్వాత రోజు రమ్మన్నాం, లేదనుకుంటే మధ్యాహ్నం వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ రావడం.
హ్మ్.
ఇవాళ రోజున తెల్లార ఫస్ట్ తారీఖు వస్తుందంటే తెల్లారి ఆరింటికల్లా పెన్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అంటే ఈ హ్మ్.
ప్లస్ అమ్మఒడి వస్తుంది, చిన్న చిన్న వ్యాపారస్తులకి డబ్బులు ఇస్తున్నారు.
హ్మ్.
ఇంకా అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి కదా.
హ్మ్.
ఆయన అనుకున్నదన్నీ నెరవేరుస్తున్నాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆయనే నేను సరిగ్గా పని చేస్తేనే నాకు ఓటు వేయండి, మీకు మంచి జరిగితేనే మన్ నాకు ఓటు వేయండి అంటున్నాడు.
అదే కదా చెప్పేది, నిజంగా జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ జరిగింది.
జరిగిందా నిజంగా అంటారా? హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి జరిగింది జరిగింది జరిగినట్టే చెప్పుకోవాలి.
ఇప్పుడు ఎవరు ఉన్నప్పుడు అభివృద్ధి పనులు ఎక్కువ జరిగినాయి?
జగన్ ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు టీడీపీలో ఉంది, ఎన్ని పది సంవత్సరాలు పాటించారు, మాకు సొంత ఇల్లు అనేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత మళ్ళీ వాలంటీర్ మా ఇంటికి వచ్చి డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని మాకు ఇల్లు పట్టా ఇచ్చారు ఒకటి.
హ్మ్. హ్మ్.
మా పాపకి అమ్మ ఒడి పడుతుంది, మా అమ్మకి పెన్షన్ కరెక్ట్గా వస్తుంది, నాకు ఇది చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ గవర్నమెంట్ ద్వారా నేను రూపాయి తిన్నా, రూపాయి తిన్నామనే కాదు, వర్క్ బాగా చేశారు.
హ్మ్.
పాత గవర్నమెంట్ టీడీపీ ఉన్నప్పుడు మాత్రం నాకు ఏ ఫెసిలిటీ లేదు.
హ్మ్.
ఆఖరికి మా అమ్మకి పెన్షన్ రావాలన్నా సరే ప్లస్ మా అమ్మది మా డాడీది డెత్ సర్టిఫికేట్ కావాలి అని చెప్పేసి అనేవారు.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడో చనిపోయిన ఆయనకి డెత్ సర్టిఫికేట్ ఇప్పుడు కావాలని రాదు కదా.
అవును.
ఇది ఎట్లా కాదు, ఉందా లేదా నలుగురిని కనుక్కోవడం,
హ్మ్.
వాలంటీర్ ద్వారా లేరు అని చెప్పేసి కన్ఫర్మేషన్ తీసుకుని పెన్షన్ ఇవ్వడం జరగడం అలా జరిగింది.
హ్మ్. సో, మొత్తానికైతే మీకు జగన్ గారి ప్రభుత్వం నచ్చిందంటారు.
నచ్చింది hundred percent.
Thank thank you. Jagan గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
పర్వాలే, లైన్లో ఉంది.
హ్మ్.
కాకపోతే రేట్లు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
అది ఆ రేట్లకి తట్టుకోలేకపోతున్నాం మేము వర్కర్స్ పనిచేసేవాళ్ళం.
హ్మ్. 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 మరి ఈయన ప్రభుత్వంలో పేదలకి సంక్షేమ పథకాలనేయి అందుతున్నాయి అంటున్నారు. నిజమేనా అది?
అందుతున్నాయి.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ సెంట్రల్ నుంచి మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు. సో, ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా? అంటే ఈసారి ప్రజలు ఇక్కడ ప్రజలు నమ్మి ఓటేసే అవకాశం ఉందంటారా?
అంటే ఇది జూదం లాంటిది, ఎవడు వెళ్తాడో ఎవడు పోతాడో ఎవడు ఉంటాడో తెలియదు.
హ్మ్. తెలీదు. హ్మ్.
అది జరిగేది.
హ్మ్. ఇప్పుడు chandrababu గారి పరిపాలనకి, జగన్ గారి పరిపాలనకి తేడా ఏం గమనించారు? మీరు ఇప్పుడు ఎన్నో ఎన్నికలు చూసుకుంటూ వచ్చారు కాబట్టి మీరు.
ఆ పరిపాలన ఏరండి, ఈ పరిపాలన ఏరండి.
హ్మ్. హ్మ్.
పేదవాళ్ళకి అయినా చేస్తాడు ఎక్కువ.
ఎవరు?
మన జగన్ గారు ఇండ్లు కట్టిస్తాడు, అన్ని చేపిస్తాడు.
జగన్ గారా? హుహు. హ్మ్.
అది
పేదవాళ్ళ వరకు సంక్షేమ పథకాల వరకైతే జగన్ గారు బా చేస్తున్నారు.
అవును, అంతే,
హ్మ్. ఇప్పుడు మొత్తానికైతే జగన్ గారి పరిపాలన మీకు బానే అనిపించింది.
బాగానే ఉంది.
హ్మ్. సార్, జగన్ గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకెలా అనిపించింది?
జగన్ గారి పరిపాలన బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సంక్షేమ పథకాలన్నీ వస్తున్నాయి కానీ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లా.
హ్మ్. మామూలుగా పథకాలు వస్తున్నాయి గానీ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు.
కొంతమంది అవన్నీ కూడా అందరికీ వచ్చే లెక్కనైతే అందరూ ఆనందంగా ఉంటారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈయన పరిపాలనలో ఇంకా మీరు కొన్ని ప్లస్ పాయింట్లు చేస్తే బావుంటదని మీకు అనిపిస్తది కదా! ఇంకా ఇలాంటివి చేస్తే ఇంక ఈయన మాకు ముఖ్యమంత్రి ఉండడం ఓకే అని మీకు అనిపిస్తది కదా! ఎలాంటివి చేస్తే బావుంటదని మీ అభిప్రాయం ఈ ఐదు సంవత్సరాల తర్వాత గూడా?
ప్రతి ప్రతి అందరూ అర్హులై ఉండి ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి చేయాలని ఉద్దేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది హెల్త్ పరంగా కానీ, కార్పొరేషన్ పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన యువత ఉన్నారు, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఉద్యోగాలు లేక డిగ్రీలు చదివి కూడా ఏదోదో పని చేసుకోవస్తుంది.
హ్మ్.
అలాంటి పరిస్థితి లేకుండా అందరూ బాగుంటే మళ్ళీ గవర్నమెంట్ బాగుంటుంది.
హ్మ్.
ఇంకా అతనే నియంత అవుతాడు.
అంటే ఇప్పుడు చేస్తున్న వాటితో పాటు నిరుద్యోగుల్ని కూడా పట్టించుకొని ఇంకా ఎక్కువ చేయగలిగితే ఇంకా ప్రభుత్వం గట్టిపడుద్దంటారు, అంతేనా?
అవునవును.
హ్మ్. chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి, జగన్ గారి ప్రభుత్వానికి తేడా ఏంటంటే ఏం చెప్తారు మీరు?
తేడా అంటే ఆయన ప్రభుత్వానికి ఆయన చేసే పనులకి, ఈయన చేసే పనులకి తేడా అనేది ఉండేది. మనం ఏం చెప్పలేం రెండు విధాల గురించి.
హ్మ్. మెరుగ్గా ఎవరు బావుంది పరిపాలన?
మెరుగ్గా బాగుందంటే కొన్ని విషయాల్లో అతను మైనసే, ఇతను మైనసే.
హ్మ్.
కానీ ఆయనకి తెలియదు కదా.
హ్మ్.
మధ్య మధ్యలో మధ్యలో చేస్తారు.
హ్మ్.
ఏ అంటే కార్పొరేటర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మంత్రులు కానీ వాళ్ళ వరకు వాళ్ళు చూసుకుంటారు. మొత్తం చేయాలంటే ఆయన తెలుసుకోలేరు కదా.
హ్మ్. హ్మ్.
అవన్నీ తెలుసుకుని ఆయన జనాల్లో వెళ్ళి చేసుకోగలిగితే, చేస్తే ఒక మంచి టీమ్ని వదిలి చేపిస్తే వర్కేషన్ బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మంత్రి ఆయన ముఖ్యమంత్రి.
జగన్ గారు.
ఉమ్.
హ్మ్.
జగన్ గారి సంక్షేమ పథకాలు మీకు నచ్చాయా? నచ్చలేదా?
చేయ నచ్చలేదు, కొన్ని అందుతున్నాయి, కొన్ని అందట్లేదు.
పథకాలు బాగున్నాయా పేదవాళ్ళకి అవి?
బాగుంది పథకం, బాగానే ఉంది.
బాగానే ఉన్నాయి. అంటే జగన్ గారి పరిపాలన మీకు నచ్చిందా?
నచ్చింది, బాగానే ఉంది.
ఈ ఐదు సంవత్సరాలు బాగానే చేశారా?
బాగానే చేశారు, బాగానే చేశారు.
పేదవాళ్ళకి బాగానే చేశారా? పరిపాలన బాగుంది కానీ మార్పు అనేది ఉండాలంటారు, అంతే కదా?
అవును, అంతే అంతే,
మిగిలిన విషయాలలో పరిపాలన బాగానే ఉందంటారు.
బాగానే ఉంది.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉందిలే కానీ అయ్యా, అందరికి ఇల్లు వచ్చినాయి, నాకు రాలా. ఎన్నిసార్లు కాగితకాలు పెట్టుకున్నా కూడా రాలా.
అందరికొచ్చినాయా మీ దగ్గర?
అందరికి వచ్చినాయి ఇల్లు, అందరికీ వచ్చినాయి.
మిగిలిన వాళ్ళకొచ్చాయి. ఓకే.
నాకు ఒకదాని రాలేదయ్యా.
మీ ఒక్కరికి రాలేదు. హ్మ్.
నాకు ఒక వస్తుందిలే, పెన్షన్ వస్తుంది. రెండు టిప్పులు పడ్డాయి.
రెండు ట్రిప్పులు పడ్డాయి. హ్మ్.
అదే ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందయ్యా.
హ్మ్.
ఇంట్లో నాకు నెత్తి మీద నీడలేదు.
హ్మ్.
ఆ పింఛన్ డబ్బులు ఆ ఇంటి అద్దెకే సరిపోతున్నాయి, తినటానికి కూడా లేదు.
హ్మ్.
ఆ పిల్ల ఒక్కతే తీసుకొచ్చి నాకు గంజి పోతుంది.
హ్మ్.
రేపు ఆ పిల్ల పెళ్లి చేయకపోతే ఒక సంవత్సరం కాకపోయినా ఒక సంవత్సరం పెళ్లి చేయాలి.
అవును. హ్మ్.
ఆ పిల్ల పెళ్లి చేస్తానికి చేతిలో రూపాయి లేదు.
హ్మ్.
నాకేదో సహాయం చేయమని.
ఇప్పుడు పెళ్లి కోసమని జగన్ గారు నిన్ననో మొన్ననో ఒక కానుక అని చెప్పేసి ఆడపిల్లలకి పెట్టారు. దానికి కూడా మీరు అప్లై చేసుకోండి. అట్లనే ఇంటి రావట్లే అంటున్నారు కదా! సంబంధిత అధికారులను ఒకసారి కలిసి మళ్ళొకసారి గట్టిగా చెప్పండి. మేము కూడా వచ్చి అడుగుతాం ఎందుకు రావట్లేదు ఈమెకని చెప్పి. ఇప్పుడు మొత్తానికైతే మీకు జగన్ గారి పరిపాలన అయితే బానే అనిపించిందా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
నలభై సంవత్సరాల డబ్బులు పడుతున్నాయి.
హ్మ్.
కత్తి ఏదో
ఇప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఈయన ఉన్నప్పుడు ఎలా ఉంది?
ఆయన ఉన్నప్పుడు చెప్పేదేముందిలే.
హ్మ్.
ఈయన ఉన్నప్పుడు మట్టికి, ఈయన వచ్చినాక మట్టికి కత్తి పింఛన పెరిగింది.
హ్మ్.
కత్తి చేయూత డబ్బులు అందరికీ పడ్డాయి. ఇంటికి వచ్చేస్తున్నారు, ఈ తీసుకుంటారు, అదేం లేదు.
హ్మ్.
వాళ్ళు రూపాయి ఏం లంచాలు ఇవ్వండి, అది ఇవ్వండి ఏం అంటలా.
హ్మ్.
పింఛను కూడా ఫస్ట్ తారీఖుకి పింఛను వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ చేయూత డబ్బులు పడితే బ్యాంకుకి పొమ్మంటున్నారు, తెచ్చుకుంటున్నాం.
హ్మ్.
అది పర్వాలా. ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి కూడా పర్వాలా.
హ్మ్. ఇప్పుడు మీ మీకైతే మధ్యలో వాలంటీర్‌లు గిట్ల డబ్బులైతే ఆపడం చేయట్లేదు.
లేదు లేదు, వాళ్ళు పాపం కరెక్ట్గానే వాళ్ళ డ్యూటీలు వాళ్ళు జాగ్రత్తగానే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
తెలవకపోతే ఏదన్నా ఇప్పుడు నా ఇష్టమంటే నాకు చదువు లేదు, నాకు లోకజ్ఞానం పెద్దగా తెలియదు.
హ్మ్. హ్మ్.
అవి తెలియకపోయినా వాళ్ళని అడిగితే చెబుతున్నారు.
హ్మ్.
మన ఇంటికి కూడా పట్టా కాగితం ఆ ఇంటికి పెట్టుకుంటే అన్నారు, వస్తాయిలమ్మా నువ్వేం బాధపడగాక అని కూడా వాళ్ళు కూడా చాలా చెప్పారు.
చెప్పారు.
హ్మ్.
కాకపోతే అమ్మాయి పెళ్లి గురించే బాధపడుతున్నాం.
హ్మ్.
అది
ఇప్పుడు మరి chandrababu గారి పరిపాలన ఎలా ఉండేదప్పుడు?
అప్పుడు ఉండేది ఏముందిలే, అందినోడికి బువ్వ, అందనోడికి అందినోడికేమో పప్పు అన్నం, అందనోడికి కారం మెతుకులు.
హ్మ్. హ్మ్. అప్పుడు. హ్మ్.
అది
ఇప్పుడు మీకైతే ఆహ్, మీకొచ్చే పింఛనయితే వస్తుందా?
వస్తుంది, పింఛన్ అయితే వస్తుంది.
పింఛనయితే వస్తుంది. ఓకే.
ఆయన వచ్చిన కాడి నుంచి మూడు వేలు పింఛన ఈ సంవత్సరం పెంచాడు.
హ్మ్.
ఆ మూడు వేలు పింఛను కూడా నాకు ఏ ఆధారం లేదు కాబట్టి ఇంటి అద్దె కట్టుకుంటున్నా.
హ్మ్.
ఆ మూడు వేలు తోడు ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకొని ఇంటి అద్దెకి అవి కూడా తినేరడం లేదు.
హ్మ్. హ్మ్.
మా ఆయన చచ్చిపోయి ఇరవై నాలుగు సంవత్సరాలు.
హ్మ్.
కొడుకులు కోడళ్ళు ఉంటే వాళ్ళ ఏదో ఇది వాళ్ళకే సరిపోతుంది.
హ్మ్.
ఇంకా ఒక్క పిల్ల ఉందా, ఒక్క పిల్లకి పెళ్లి చేస్తానికే ఏ ఆధారం లేదు.
సార్, ఈసారి ఎలక్షన్స్‌లలో ఏ గవర్నమెంట్ వస్తే బావుంటదని మీరనుకుంటున్నారు?
ఈసారి ఎలక్షన్లో జగన్ వస్తేనే బాగుంటుంది.
ఎందుకనండి?
ఆయన ఇచ్చిన పథకాల గురించి ప్రజలకు ఈ డెబ్బై సంవత్సరాల నుంచి పరిపాలన ఎవరు చేసినా ఇంత మాత్రం ఎవరు చేయలే.
హ్మ్. హ్మ్.
chandrababu రెండు వేల పద్నాలుగులో పరిపాలన చేస్తే ఆరు వందల యాభై హామీలు ఇచ్చాడు, ఒక్క హామీ కూడా నెరవేరాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ డ్వాక్రా గ్రూపులకు ఇరవై ఏళ్ళు, అమ్మ ఒడి పదిహేను ఏళ్ళు, ఈ రైతులకు ఇరవై ఏళ్ళు, రెండు మూడు గ్యాస్ బండ్లు ఇవన్నీ చెబుతుండు.
హ్మ్.
అవన్నీ వస్తుంది, ఆయన ఎవరు నమ్మేవాళ్ళు లేరు.
హ్మ్.
వచ్చే జగనే.
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారొస్తే ఆహ్, ఇప్పుడు ఏదైతే రాజధాని ఉందో దీన్ని డెవలప్ అవుద్ది. అలాగే ఇంకా చుట్టుపక్కల ఏరియాలన్నీ కూడా డెవలప్ అయితాయి. ఆ ఫ్యాక్టరీలొస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలొస్తాయని చెప్పేసి అంటున్నారు కదా! మీరేమంటారు?
ఎక్కడ డెవలప్ అయిద్దా?
హ్మ్.
డెవలప్ అయ్యేదానికి ఎన్నో తలముంట తలవానికి రింగ్ రోడ్లు ఎనభై పద్దెనిమిది వందల కోట్లు ఎందుకు వేసాడు?
హ్మ్. హ్మ్.
ఏడాన్ని డెవలప్ చేసేది?
హ్మ్.
ఐదు కోట్లు మోడిస్తే రెండు కోట్లు రాజధాని, సాతికాల రాజధాని కట్టిన రాజధాని కడతాడా?
హ్మ్.
ఏం పరిపాలన చేసిండు
హ్మ్. అంటే ఇప్పుడు pawan kalyan గారు గూడా ఈసారి ఇలాంటి రాజధాని నిర్మించాలంటే అనుభవజ్ఞుడు ఉండాలి. అందుకే నేను chandrababu గారికి సపోర్ట్ చేస్తున్నాను. chandrababu నాయుడు గారికి అంటున్నారు.
చేసుకుని chandrababu pawan kalyan కాదు, కాంగ్రెస్, ఉభయ కమ్యూనిస్టు, తెలుగుదే బీజేపీ అందరు వచ్చినా సింహాన్ని ఏం చేయలేరు.
హ్మ్.
ఒకటే మాట చెబుతున్నా.
హ్మ్. ఎందుకనండి?
అంతే. ఆయనకున్న పవర్ అటువంటిది, ఆయన ఉన్న అభిమానం అది. ప్రజల్లో ప్రజలకు సేవ చేసిండు, ప్రజలకు ఆయన వల్ల అనుభవించారు కాబట్టి వేస్తారు.
ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే కృష్ణా జిల్లాల వరకు, గుంటూరు జిల్లాల వరకు వైసీపీ నిలబడగలుగుతదంటారా ఇప్పుడు? అంటే ఈ అమరావతి ఇష్యూ వల్ల?
అమరావతి విషయం వల్ల అమరావతి అనుకున్న వాడు ఎవరు లేరు.
హ్మ్.
మొన్న అమరావతి పరిపాలన నాకు రాజధాని కావాలని ఈ డ్వాక్రా లోన్లు పెట్టుకొచ్చి నాకు రైతులు రైతులను పెట్టాడు.
హ్మ్.
తీరొచ్చలేక ఆయన బండారం బయటపడిపోయి అయిపోయింది.
హ్మ్.
ఆ అమరావతికి రాజధాని అయిన వాడు ఎవరు లేరు.
హ్మ్.
ఇప్పుడు అమరావతిలో ఇల్లు ఇస్తుంటే దానికి అడ్డం జరిగి యాభై యాభై ఇల్లు ఇస్తుంటే అడ్డం తగిలి కోర్టుకు దింగాడు. అది chandrababu పని.
ఇప్పుడు మహిళలకు గాని, వృద్ధులకు గాని జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది? chandrababu గారు ఉన్నప్పుడు ఎలా ఉంది?
జగన్ ఉన్నప్పుడే బాగుండే. chandrababu ఉన్నప్పుడు వృద్ధులకు పింఛను ఇవ్వాలంటే వెయ్యి రూపాయలు ఇచ్చేవాడు.
హ్మ్.
తర్వాత జగన్ ప్రకటించినాక రెండు వేలు చేసిండులే.
హ్మ్.
వెయ్యి రూపాయలు ఇస్తే అల్లా ఖాళీ హై స్కూల్లో పెట్టేవాడు.
ఆ!
పొద్దున్న నా తెల్లారుజాము నాలుగింటికి పోతే ఇవాళ ఎత్తాడో రేపు ఎత్తాడో ఎల్లుండి ఎత్తాడో, ఎండకు కూడు లేకుండా నీళ్ళు లేకుండా ఓర్పాసన చేశాం.
హ్మ్. ఆ!
ఇవాళ జగన్ వచ్చినాక తెల్లారు లేక గడప గట్టి తట్టి ఇస్తున్నారు.
హ్మ్.
అది ఉన్న ప్రదేశం.
మధ్యలో ఎవరైనా డబ్బులు ఆపుతున్నారా మీకు?
మాకు జగన్ వచ్చినాక ఏ ఊరికి ఏ పథకం ఆపలా.
హ్మ్.
అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ ఏ ప పథకం కూడా ఆపలా, కరెక్ట్గా ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పింఛను తెల్లారులేక మా ముసలోళ్ళకి ఐదింటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు.
హ్మ్. ఇప్పుడు లోకల్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు. అలాగే మళ్ళీ ఉమ గారు నిలబడుతున్నారు ఇక్కడ. వీళ్ళిద్దరి మధ్యలో ఎలా ఉండబోతుంది పోరు?
ఎల్లంపల్లె గెలుతాడు.
హ్మ్. అంటే ఈసారి ఉమ గారు గెలిచే అవకాశాలున్నాయని వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు దీన్ని?
సరే, గెలుతాడు గెలవడు, నిలబడుతుండు కాబట్టి ఎల్లంపల్లికే అవకాశం ఇస్తారు.
హ్మ్.
ఉమా ఉమామాటికి ఏం చేశాడు?
హ్మ్.
ఏం చేశాడు ఆయన? ఐదు ఐదు పరిపా ఐదు సంవత్సరాల పరిపాలన ఏం చేశాడు? ఎమ్మెల్యే గుండి
హ్మ్.
జలభూమి కమిటీ పెట్టి అవి చేస్తాను ఈ చేస్తానని చేయలే.
హ్మ్. హ్మ్.
ఆయన చేసింది ఏం లేదు, chandrababu ఏం చేయలే, ఆయన ప్రభుత్వమే చేయలే.
హ్మ్. సో, మళ్ళీ ఇప్పుడు, ఇప్పుడు కొత్తగా నిలబడుతున్న ఇక్కడి నుంచి కొత్తగా నిలబడుతున్న వెల్లంపల్లి గారు గెలిచే అవకాశం ఉందంటారు.
అవకాశం ఉన్నది.
హ్మ్. అంతకుముందు ఇక్కడ మల్లాది విష్ణు గారు గెలిచారు కదా! సో, ఆయన ఏమైనా అభివృద్ధి పనులు ఇక్కడ చేశారా?
అభివృద్ధిని వాళ్ళు చేశాడు.
హ్మ్.
ఆయన ఆయన జగన్ ఇచ్చిన పథకాలన్నీ ప్రజలకు నడిపాడు.
హ్మ్. ఇక్కడ ఇప్పుడు ఎవరైతే నాయకులున్నారో మీకు అందుబాటులో ఉండేవాళ్ళా ప్రజలకి?
అందుబాటులో అందరూ ఉంటారు, ఎవరు బయటికి పోలేరు.
హ్మ్.
ఆ జా ఫ్యాన్ కేసేవాడు అందుబాటులోనే ఉంటాడు.
హ్మ్. సో, ఇప్పుడు మొన్న జగన్ గారు ఒక సభలో ఒక మాటన్నారు. సైకిల్ బయటుండాలి, గ్లాసు సింక్‌లో ఉండాలి, అలాగే ఫ్యాను ఇంట్లో ఉండాలని చెప్పేసి అన్నారు. ఆహ్, మీరేమంటారు?
ఉంటే ఉంటుంది, మనకు ఎట్ట తెలుసు. ఫ్యాను ఫ్యాన్ అంటే ఫ్యాను గేమ్ ఇంట్లో ఉంటుంది, సైకిల్ దీంట్లో ఉంటుంది,
సైకిల్. హ్మ్. గ్లాస్.
ఇదేమో బురదలో ఉంటుంది గ్యాస్.
గ్లాస్ బురదలో. pawan kalyan గారి మీద మీ అభిప్రాయం ఏంటి బాబాయ్ గారు?
pawan kalyan వ్యాపారం ఏముంది, ఉంటే నిలబడితే ఏదైనా వస్తే వస్తాయి, లేకపోతే లేదు. అంతే, మనకు ఆయన అభిమానం ఏమీ లేదు.
ఇప్పుడు జనసేన క్యాడర్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పార్టీ జెండాని మోయాలని కోరుకుంటారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఒక ఎలక్షన్స్‌లో టీడీపీతోని పొత్తు పెట్టుకున్నప్పుడు వాళ్ళ జెండా మోయమన్నారు. మళ్ళీ ఎలక్షన్స్‌కి మనం టీడీపీనే తిట్టారు. ఈ టీడీపీ వల్ల మనకు ఉపయోగం ఒరిగేది ఏం లేదు, వీళ్ళని ఎక్కనియద్దు మనం అన్న ఆయనే అన్నారు.
అవును.
మళ్ళీ ఈ రోజు మళ్ళీ టీడీపీతోనే పొత్తు పెట్టుకొని మళ్ళీ జెండా మోయమంటారు.
అవును.
ఇప్పుడు ఎవరైతే మొదటి నుంచి ఉన్న ఇప్పుడు ఏరియా ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఒకరు నమ్ముకొని ఉంటారు.
కరెక్టే. అవును. అవును.
మీకు రానప్పుడు మీకు ఎంత బాధ ఉంటుందో, పది పదిహేను సంవత్సరాలు బట్టి ఉన్నారు మీరు, అప్పుడు ఎలా అనిపిస్తుంది చెప్పండి?
హ్మ్. ఆ! మీరు చెప్పింది కరెక్టే, బాధుంటది.
ఇంకోటి ఏంటంటే మెయిన్ జగను డైరెక్టర్గా పోటీ చేసిన రెండు జగనే గెలుస్తాడు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇద్దరు కలిస్తే గాని జగన్ గారిని ఓడిపించేంత లేదు అంటే జగన్ గారి సత్తా అంత ఉందన్నట్ట?
అవును నిజమే, నిజమే.
హ్మ్.
ఇద్దరు కలిస్తేనే జగన్ ఓడిస్తారు, లేకపోతే అవ్వదు.
హ్మ్.
జగనే సీఎం, జగనే సీఎం.
మీరు చెప్పండి ఇప్పుడు ఆహ్, టీడీపీకి జనసేన లేకపోతే టీడీపీ గెలిచే అంత ఉందంటారా?
లేదు లేదు, ఇంటికి వెళ్ళిపోవటమే.
హ్మ్.
అసలు లోకేష్ బాబు మట్టికి ఎప్పటికీ సీఎం అవడు, ఎవడు ఎప్పుడు ఎప్పటికీ అవడు, అంతే అవడు.
ఇప్పుడు మీ <chuckles> ఎవరు లోకేష్ బాబా? ఆ! ఎందుకనన్నా? హ్మ్.
ఎందుకనంటే అవడు అవడు అసలు అవడు,
లోకేష్ బాబు గారు ఎప్పటికీ సీఎం అవ్వరన్నారు కదా! నెక్స్ట్ సీఎం ఆయనే అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా!
అవడు.
హ్మ్.
ఇంకొక పదేళ్ళు వందేళ్ళు వచ్చినా అవడు.
అంటే ఇప్పుడు ఆయనకు లీ- అంత సీఎం అయ్యేంత క్యాలిబర్ లేదా?
లేదు లేదు.
హ్మ్.
ఇక దాంట్లో టీడీపీలో ఎవరంటే నెక్స్ట్ జూనియర్ ఎన్టీఆర్, అంత మించి ఇంకా ఎవడు లేడు పనోడు.
ఆ! జూనియర్ ఎన్టీఆర్‌ని వీళ్ళు దగ్గర తీసే ప్రయత్నం చేస్తారా?
చేయరు చేయరు, వస్తాడు, టైం పట్టిద్ది, ఒంటరిగా వస్తాడు ఒక్కడే, ఏళ్ళతో రాడు, డైరెక్ట్ వస్తాడు
హ్మ్. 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 టీడీపీ పార్టీ ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు కొడాలి నాని గారు లేకుంటే వల్లభనేని వంశీ గారు అన్నట్టు ఆ పార్టీని నేను ఓన్ చేసుకున్న రోజే అది నిలబడుద్ది అంటారా?
అంతే.
హ్మ్.
కరెక్టే అది.
వీళ్ళందరినీ పక్కన పెట్టి.
పక్కన పెట్టేసి డైరెక్ట్గా వస్తాడు, అంతే.
హ్మ్. అంతే అంటారా?
ఏళ్ళతో రాడు. లోకేష్ పిలిస్తే, చంద్రబాబు నాయుడు పిలిస్తే రాడు. జూనియర్ ఎన్టీఆర్,
ఈ ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీకి అసలైన వారసుడు ఎవరు?
జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్.